కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
రెండు 50,000? జత 50,000 అండి. జత 50,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 50,000. నువ్వు ఎంతనా? జత ఎంత? 34 అండి. 34,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 34,000 అండి. 34,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే చాలా బిజీ బిజీగా నడుస్తుంది. ఎంత చెప్పినామయ్యా? 28,000 అండి. 28,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000, 28,000 అండి. ఓ, ఎంతనా? 24,000. 24,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. 24,000. వస్తుందప్పా, వస్తుంది, వస్తుంది. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల సంతలు అయితే బిజీ బిజీగానే నడుస్తుంది ఇప్పుడు. ఓ, ఎంతమ్మా? ఓ, ఎంతనా? ఓ.
ఎంతైతే ఏం చేస్తాం, ఏం పోతాండాయా?
పోతాయిలే, ఆత్రపడకూడదు. పోతాయి, వ్యాపారం అవుతాయి. ఈరోజు ఇప్పుడు కాకపోతే ఇంకా గంటకైనా అవుతాయి. నువ్వు ఎంతన్నా జత? 5,000. ఐదు, ఒకటి 5,000. ఒకటి 5,000. అబ్బా, ఒకటి 5,000. ఒకటి 5,000 అండి. నువ్వు ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావు? ఇది ఎంత చెప్పినావా? 28 అండి. 28 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000 అండి. నువ్వు ఎంత చెప్పినావబ్బా హీరో? ఎంత చెప్పినా? జత 12,000 అండి. పెద్ద అప్ప, ఎంత చెప్పినావబ్బా? ఒకటి 25. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఉన్నాడు, అల్లుడు ఉన్నాడులే. తీస్తా, తీస్తా. ఓ, ఎంత? ఎంత జత?
ఎంతనా జత? 23,000. ఎంత? 23,000 అండి. 23,000కి అయితే ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు అయితే చాలా బిజీ బిజీగా నడుస్తుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి కొనుగోలు చేయడానికి. అబ్బా ఎంతబ్బా, చాలా చక్క చక్కగా జరుగుతుంది మార్కెట్. చాలా బిజీగా నడుస్తుందండి. చూడండి ఎంత. ఆహా క్యా చాలా చాలా బిజీగా ఉందండి మార్కెట్. లో ఎంతనా జత? జత జత లో ఎంతనా? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారప్పా?
వాళ్ళు చెప్పరంటే మీకు.
చెప్పరంటనా? ఎంత చెప్తాంపా? చూడండి ఎంత చక్కగా జరుగుతుందో మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కన్నా ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది కొనుగోలుదారులు వచ్చారండి. కొనుగోలు చేసి వెళ్తున్నారు. జత 25,000 అండి. జత 25,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000 అండి. 45,000. అబ్బా, 45,000కి ఇవ్వడానికి అయితే నేను సిద్ధంగా ఉండవు. 45,000 అండి జత.
ఇచ్చేదానికి అడుగు.
ఏమి ఇచ్చే ధర ఎంతబ్బా? అచ్చాలే అచ్చాలే. ఎంతనా? 25,000 అండి. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000 అండి.
బండోడు 22 కడిగా 24 కానీ
25,000. చాలా బిజీగా నడుస్తుందండి మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు, కొనుగోలు చేసి వెళ్తున్నారండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. రా బామ్మడిది, ఇటుకి రాయా.
ఏం తీసేసావా? ఏం తీసేసావా?
వారానికి ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేయడానికి వస్తారండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేయడానికి వస్తారండి. ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఎంత చెప్పినారా? 25,000 జత 25,000 అండి. జత 25,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000, జత 25,000 అండి.
22 చెప్పినాము సార్.
22,000.
22,000 చెప్పినాము. వీళ్ళు తెగ అడిగే వాళ్ళు 19, 18 కాంచి అడుగుతున్నారు.
అచ్చలా అచ్చలా అచ్చలా.
అట్లా మనం చెప్పినంత ఏమి ఉండదు కదా, డిస్కౌంట్ అయితే ఉంటుంది.
ఉండదు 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 ఉండదు. మనం చెప్పినట్టు ఏంది జరగదు.
మేకపోతులు డిస్కౌంట్ అయితే ఉంటుంది.
మేకపోతులు. ఇప్పుడే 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 పెట్టేస్తాం. ఎంతబ్బా? ఓ ఎంత? 18,000. వదిలేస్తాబ్బా. 18,000 అండి. 18,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,000.
మాకు 31.5 చెప్పారు ఇప్పుడు.
నువ్వు ఎంత చెప్పినారా? 26,000 అండి. 26,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఓ ఎంత చెప్పినావు?
43 ఉన్నాయి.
43 ఉన్నాయి. ఎంత చెప్పినావు?
23,000తో చెబుతున్నా.
23,000 అండి. జత 23,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పో నిలుడు పో, ఫోన్ నెంబర్ అవన్నీ చెప్పు. ఎంతబ్బా?
23,000 చెప్పినావు.
నీ నంబర్ చెప్పు.
8688183711.
అచ్చా, ఎంత చెప్పినా జత? ఓ జత ఎంత?
అయిపోయినాయి.
ఎంత?
17,600.
17,600తో, 17,600తో అమ్మేశారండి. 17,600తో, 17,600తో అమ్మినారండి. ఓ ఎంతనా? ఓ ఎంత చెప్పినా?
ఎంతనా? ఎంత చెప్పినారా? బిజీ బిజీగా ఉన్నారండి రైతులు అయితే అమ్మడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ కొనుగోలుదారులు వచ్చారు. ఎంతనా? ఎంత చెప్పినారా?
ఏ బాబు, దీన్ని నెమరేసేదని చూడుద్దా పిల్లని చూడు, దీన్ని వద్దని అని చూడిచ్చాడు.
నా ఎంత చెప్పినారా?
ఏం చెప్పలేదు పప్ప.
ఏం చెప్పలేదా? అచ్చలే అచ్చలే అచ్చలే.
దీనికి ఎగబడి వచ్చి సొంత మడ్డ.
ఏంటి స్వామి నా ఎంతనా? ఎంత చెప్పినారా? ఎంతబ్బా బాబు, ఎంత చెప్పినారా?
18,400 చెప్పినా.
18,400.
16,000కి అడుగుతున్నాడు.
అచ్చా, 16,000కా?
మనకు రావని చెబుతాను. YouTube channel, YouTube channel.
ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? 25,000 అండి. జత 25,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000 అండి. జత 25,000.